అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట మనం చూసుకుందాం. దావీదు గారు తప్పు చేసినప్పుడు ఆయన ఎంతగానో పశ్చాత్తాపడ్డారు, రోదించారు, ఏడ్చారు, ఆయన ఎంతో నలిగిపోయారు. అలాంటప్పుడు ఒక కీర్తన రాశారు ఆయన. యాభై ఒకటో కీర్తన మనకందరికీ తెలిసిందే, అందరూ చదువుకునేది. అందులో ఒక నాలుగు వచనాలు నేను చూపిస్తాను, ఒకసారి మనం చదువుకుందామా? యాభై ఒకటవ కీర్తన పది, పదకొండు, పన్నెండు వచనాలు ఒకసారి చదువుకుందాం ప్రియులారా. చూడండి. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలగజేసి నన్ను దృఢపరచుము. ఇక్కడ దావీదు గారు అడుగుతున్నారు, నాలో శుద్ధ హృదయం కావాలి, నాకు శుద్ధమైన మనస్సు కావాలయ్యా, నా హృదయాన్ని కడుగు, నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగు నీ వాక్యం చేత అంటున్నాడు. ప్రియులారా, ఇలా మనం అడగగలుగుతున్నామా? సమ్మతి గల మనస్సు నాకు కావాలి అంటున్నాడు. నీ పరిశుద్ధాత్మను మరలా నాకు అనుగ్రహించు అని అడుగుతున్నాడు. రక్షణానందం మరలా నాకు పుట్టించు అని అంటున్నాడు. ఇంకా స్థిరమైన మనస్సు నా అంతరంగంలో కలిగించు అంటున్నాడు. విరిగి నలిగిన మనస్సు నీవు నాకివ్వు అని అంటున్నాడు. ప్రియులరా, ఒకసారి స్థిరమైన మనస్సు, సమ్మతి గల మనస్సు, రక్షణ ఆనందం మరలా ఇవ్వడం, ఇంకా ఏంటి, పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి త్రోసివేయకు. ఈ మాటలు ఒకసారి ఆలోచించండి. నిజంగా భక్తిగా బ్రతుకుతున్న వ్యక్తి పడిపోయినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు రావాల్సినటువంటి మాటలు. అవును, పడిపోయినప్పుడు మనం ఏమేం కోల్పోతామంటే రక్షణ ఆనందాన్ని కోల్పోతాం, ఇంకా మంచి మనస్సును కోల్పోతాం, శుద్ధ హృదయాన్ని కోల్పోతాం, ఇంకా స్థిరమైన మనస్సును కోల్పోతాం. ఆలోచించండి. ఇవి మనం కోల్పోయినప్పుడు ఈ కీర్తన చదువుకోవాలి. దావీదు గారి వలె మనము కూడా పశ్చాత్తాపడి ప్రభువుని అడిగితే దావీదు గారికి ఇచ్చారు, అయ్యా విరిగి నలిగిన మనస్సుని నువ్వు త్రోసిపుచ్చలేదు కదా, నువ్వు దాన్ని లక్ష్య పెడతావు కదా అని అంటాడు. అవును, విరిగి నలిగిన మనస్సును ఆయన లక్ష్య పెడతాడు. కాబట్టి నువ్వు నేను విరిగి నలిగిన మనస్సుతో ప్రభు పాదాల చెంత చేరినప్పుడు తప్పకుండా ఆయన మనల్ని, దావీదును క్షమించిన దేవుడు మనల్ని క్షమిస్తాడని జ్ఞాపకం చేస్తున్నాను. అందరూ కూడా మాటను ఆలోచించండి. అందరికీ వందనాలు.